హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరు ఎలా ఉన్నారో ఖచ్చితంగా కమెంట్ అయితే చెప్పేసాను ఫ్రెండ్స్. అండ్ మీకు ముందు చూపించాను కదా వ్లాగ్, సో నెక్స్ట్ డే అనమాట ఇది. నేను మార్నింగ్ నుంచి అయితే ఏమీ షూట్ చేయలేదు, జస్ట్ అంతే. అంటే చాలా వర్క్ అయితే ఉంది, పనోళ్ళు వాళ్ళు పని చేస్తూ ఉన్నారు, నేనైతే ఇంకా వంటలు అలాగా బిజీగా ఉన్నాను అనమాట. అంటే నిన్న చేసినప్పుడు ఏంటంటే బయట ఫుడ్ తీసుకొచ్చేసాము, ఎందుకంటే నేను వండే వీలు లేదు కాబట్టి అందుకని బయట తెచ్చేసాము. బట్ ఈరోజు ఏంటంటే నేనే వంట చేసేసాను అనమాట. ఎందుకు బయట ఎంత ఖర్చు అయిపోతుంది కదా మళ్ళీ అని చెప్పేసి, అంటే నేను వంట చేయకపోవడం వల్ల వాళ్ళకి ఫుడ్ అలాగే మాకు మొత్తం కలిపి చాలానే అయిపోతుంది, అందుకని చెప్పేసి సో ఈరోజు అయితే నేనే కుక్ చేశాను అనమాట. అందుకని మార్నింగ్ నుంచి అయితే వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. సో మీకు ఈరోజు ఏం వర్క్ జరిగిందని చెప్పేసి నేనైతే ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. హోప్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను ఈ వ్లాగ్ అయితే. అండ్ నచ్చితే కనుక డెఫినెట్గా ఒక లైక్ అయితే చేసేసింది, ఓకేనా? సో ఇప్పుడైతే నేను ఇక్కడ బెడ్రూమ్లో ఉన్నా, ఇంకా ఏమైతే సర్దుకోలేదు. సో నిన్న వర్క్ అయ్యింది, నిన్న వర్క్ అయింది, ఇవన్నీ లోపల పెట్టుకున్నాము. సో ఇవాళ అయితే బయట ఇక్కడంతా కూడా అయితే అయ్యిందనమాట. ఇవన్నీ అయితే ఏం సదరలేదు, బట్టలు కూడా అన్నీ మొత్తం మూటలు మూటలు అలాగే ఆ బీరువాలో పెట్టేస్తుంది అనమాట. సో చూసారా అంతా ఎలా ఉండేది అలా ఉంది. ఇక్కడ ఏంటంటే కింద షెల్ఫ్స్లో ఉన్నవన్నీ కూడా ఇక్కడ పెట్టేసాను అనమాట. ఎందుకంటే కింద వేస్తున్నారు కదా, సో మీకు చూపించా కదా కింద. సో ఈ కింద వేస్తున్నారు కదా, ఈ కింద వేసేటప్పుడు ఏంటంటే ఇది ఏమంటారు, కింద వాటిలంతా కూడా సిమెంట్ పడిపోతుంది అని చెప్పేసి ఇక్కడ ఇవి మాత్రం పైన పెట్టాను. అండ్ బట్టలు అన్నీ కూడా మూట కట్టున్నాం కదా, అవన్నీ కూడా ఇక్కడ. సో ఎలా ఉన్నవి అలాగే చూసారా, మూటలు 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 ఇలాగే పెట్టేశాను అనమాట. చూడండి, సో మొత్తం ఎలా ఉండేవి అలాగే మూటలు అలాగే పెట్టేస్తాను. ఒక్కటి కూడా అంటే ఒక్కటి కూడా తీసి సర్దట్లేదు. యాక్చువల్లీ మూటలు పెట్టడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డాం అనమాట. సో ఇప్పుడు చూడండి డోర్ కూడా సరిగా పట్టడం లేదు. సో నేను గట్టిగా ఇది అరిమి పట్టి అప్పుడు వేస్తే కానీ పడట్లేదు అనమాట. రెండు చేతులు యూస్ చేయాల్సిందే, లేకపోతే పడదు ఇది. సో ఓకే, అండ్ వంటిల్లు వరకు అయితే కొంచెం సదురుకున్నాను, అది చూపిస్తాను మీకు ఇప్పుడు ఎట్లా ఉందని చెప్పేసి. సో మంచం కూడా ఇక్కడ వేసుకో ఉన్నాం అనమాట మేము. అంటే ఆ ఇంట్లో అంటే కొంచెం మంచము అవన్నీ కూడా వేసేస్తే తిరిగేయడానికి కొంచెం స్పేస్ తక్కువ ఉంటుంది కదా. ఒకవేళ నీళ్ళు అవి అంటే నీళ్ళు అయితే పట్టుకొని తడుపుకుంటూ ఉండాలి కదా ఒక కొద్ది రోజులన్నా, అందుకని చెప్పేసి అక్కడైతే వేయలేదు. ఒకవేళ నీళ్ళు అవి ఆగినా ఇక్కడైతే ప్రాబ్లం ఉండదు, అంటే ప్లేస్ ఎక్కువ ఉంటుంది కదా హాల్లో అయితే అని చెప్పేసి ఇదైతే ఇక్కడ వేసుకున్నాం. అండ్ ఇంకొకటి ఫ్రిడ్జ్ అయితే ఇక్కడికి షిఫ్ట్ చేసామన్నమాట. నార్మల్గా అయితే ఇక్కడ ఉండేది కదా ఫస్ట్. సో ఎంత కూడా ఏం చదవలేదు, సో గజిబిజిగా ఉంటుంది ఏమనుకోవద్దు. అండ్ చేయాలి, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి స్నానం చేయాలి ఇవాళ. సో ఏం చేయలేం. అండ్ ఎస్, ఫ్రిడ్జ్ అయితే ఇక్కడికి షిఫ్ట్ చేసుకున్నాం. అంటే అక్కడ కొంచెం స్పేస్ ఉంటుందని చెప్పేసి అక్కడ అంటే డోర్ దగ్గర నుంచి మరీ ఇక్కడ ఫ్రిడ్జ్ పెడితే ఇక్కడ దగ్గర టేబుల్ వస్తుంది కదా, అప్పుడు ఏంటంటే కొంచెం ఇక్కడ వరకు వస్తుంది అనమాట. సో ఇక్కడ ఈ గోడ ఉంది కదా, ఈ గోడకి కొంచెం ఇంత ఇంత వస్తుంది, ఇక్కడికి టచ్ అవుతుంది. అప్పుడు ఏంటంటే గబక్కమని మనం లోపలికి ఎంటర్ అయినప్పుడు కానీ లేదంటే తీసేటప్పుడు అలాగే ఏమైనా తెచ్చేటప్పుడు ఇది ఏదైతే ఉందో ఇది ఏమంటారు, ఇది ఈ కొన ఏదైతే ఉందో అదైతే తగిలేస్తూ ఉందన్నమాట. నేనైతే చాలాసార్లు కొట్టేసుకున్నాను బాగా, సో అనుభవం అనమాట. సో ప్రజెంట్ అయితే ఇక్కడ షిఫ్ట్ చేసాం. ఈ టేబుల్ అనేది ఇక్కడ లేకపోతే ఇక్కడే ఉంచుకోవచ్చు, ప్రాబ్లం లేదు ఫ్రిడ్జ్ అయితే. సో టేబుల్ ఎక్కడైనా షిఫ్ట్ చేయడానికి చూడాలన్నమాట. సో అండ్ కిచెన్కి అయితే ఎంటర్ అయిపోయాం. మీరు ఇంతకుముందు చూసినట్లయితే సో ఇలాగా నాకు కిచెన్లో అయితే చాలా హైట్ లెగ్సేసిందండి కింద అయితే. సో అది అంటే చాలా డౌన్ ఉండిందనమాట. సో బాగా హైట్ లెగ్సేసింది. సో ఇవి వరకు సర్దుకున్నా, అంటే కుక్ చేయాలి కదా అందుకైతే సర్ది పెట్టేసుకున్నా. సో ఈరోజు నార్మల్గా వంట అవి చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి నైట్ అయితే ఈ పైన ఈ షెల్ఫ్స్ వరకు సర్దుకున్నా, ఇక్కడ వరకు సర్దాను. ఇది సర్దలేదులేండి, అలాగే ఉంది, జస్ట్ అలా పెట్టి వదిలేసాను. అండ్ ఇక్కడైతే పై షెల్ఫ్లో పెట్టున్నా. సో మీరు చూసినట్టయితే పైన షెల్ఫ్లో కొన్ని సర్దేశాను. బాక్స్లు అవన్నీ కూడా ఇక్కడ ఉండేవి ఇంతకుముందు, అవి పైనకి షిఫ్ట్ చేసా. అండ్ ఇక్కడ ఓన్లీ కప్స్ గ్లాసెస్ వరకే పెడదామని చెప్పేసి పెట్టా, బట్ తర్వాత తర్వాతకి ఎలా అవుతుందో నాకే తెలియదు. అండ్ ఫైనల్లీ ఇక్కడైతే నార్మల్గా ఇంకా టీ గ్లాసెస్, మంచి నీళ్ళకి తాగే గ్లాసెస్, అవి ప్లేట్స్ ఇక్కడ అంతే, జస్ట్ ఇక్కడ వరకు అయితే సర్దాను. అండ్ కింద పార్ట్ నుంచి అయితే నేనేం సర్దలేదు, ఎందుకంటే సో చెప్పా కదా వాటర్ పట్టాలని చెప్పేసి. వాటర్ పట్టినప్పుడు ఏంటంటే కింద సర్దామంటే మొత్తం వాటర్ పడిపోద్ది. సో అందుకని కడిగినట్టు అలాగే ఉంచుకున్నా. అండ్ ఇక్కడ చూసారా సో మీకు కనిపిస్తుందా ఇక్కడ? ఇవన్నీ కూడా జస్ట్ అలా పెట్టేసి ఉంచాను అనమాట, అంతే. ఇంకా ఏం సర్దలేదు కింద, ఇక్కడ వరకు అయితే సర్దుకున్నా. అండ్ ఈరోజు ఏం వంట చేస్తాను చూపిస్తాను మీకు. సో ఈరోజు అయితే రసం పెట్టాను, చాలానే పెట్టేశాను, మిగిలిపోతాయేమో అనిపిస్తుంది. సో మిగలకుండా యూజ్ చేసేయాలి. అండ్ ఇదైతే రైస్ ఇప్పటికి మాకు సరిపోతుంది ఇది. సో మిగిలిపోయిందనమాట వండిన రైస్ అయితే. అండ్ ఇది ఎగ్ కర్రీ అనమాట. లిటరలీ నాకైతే చాలా నచ్చేసింది ఈరోజు ఎగ్ కర్రీ, చాలా బాగా వచ్చింది. సో నేను ఎప్పుడు చేసేదానికంటే కొంచెం డిఫరెంట్గా చేసా, చాలా బాగా వచ్చింది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదనమాట ఈరోజు కుకింగ్ అయితే. అండ్ ఫైనల్లీ ఏం వర్క్ జరిగిందని మీకు చూపిస్తాను అని చెప్పా కదా, సో వెళ్ళి చూసేద్దాం పదండి.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈరోజు జరిగిన వర్క్ అయితే ఈ సందులో అంతా వేశారనమాట. యాక్చువల్లీ నేను నార్మల్గానే మాట్లాడాను, కాకపోతే బయట చాలా సౌండ్లు వస్తూ ఉన్నాయి, అందుకని చెప్పేసి వాయిస్ ఒరిజినల్ ఆడియో అయితే కట్ చేసి నేను మాట్లాడుతున్నాను అనమాట. సో ఈ సందంతా వేశారు. నేను నెక్స్ట్ వ్లాగ్లో మీకు చూపిస్తాను దగ్గర నుంచి కూడా వెళ్ళి వాటర్ అది పెట్టేటప్పుడు. అండ్ ఇక్కడ బయట బాత్రూంలో ఇలాగ వేశారనమాట. మేము అలాగే వాడుతున్నాము. మా ఆయన అయితే కొంచెం అలా వేసున్నాడు అంతే, అలాగే వాడుతున్నాము. కాకపోతే అలా ఎన్ని రోజులు వాడతాం, అందుకని అది కూడా చేయించాము. అండ్ అలాగే ఇది లోపల బాత్రూమ్ అనమాట. లోపల బాత్రూమ్ ముందు రోజు అయితే చేయలేదు వాళ్ళు, టైం అయిపోయిందని చెప్పేసి వెళ్ళిపోయారు, అందుకని చెప్పేసి ఈరోజు చేశారనమాట. అండ్ పైన ట్యాంకీ కూడా బయట ఒక్కటే చేశారనమాట, లోపల వైపు అయితే చేయలేదు. సో మా ఉదయం అంతా కూడా బయట సందు ఉంది కదా, ఆ సందులోనే మధ్యాహ్నం వరకు చేసేసారనమాట. అందుకని చెప్పి మధ్యాహ్నం నుంచి ఇది చేశారు, ఒకరు ఇది చేశారు, ఒకరైతే కింద బాత్రూమ్స్ అయితే చేశారు. సో టైం సరిపోలేదని చెప్పేసి వాళ్ళు లోపలైతే చేయలేదు. తర్వాత ఇంకో రోజు పెట్టుకోవాలన్నమాట పని అయితే. అదే మీకు ఇక్కడ చెప్తున్నా నేను, ఇంకొక రోజు వర్క్ పెట్టుకోవాలి, మన దగ్గర డబ్బులు ఉండాలి కదా, ఉన్నప్పుడు చూసి పెట్టుకుందాం అని చెప్పేసి మేమైతే ఇంకా ఆపేసామన్నమాట వర్క్. అండ్ అలాగే మాకు కాలువలు కూడా వస్తున్నాయి. ఆ కాలువలు వచ్చేసిన తర్వాత బయట ర్యాంప్ వేసుకోవాలన్నమాట. మేము ఇప్పుడు ర్యాంప్ కూడా వేసుకోలేదు కదా, ఆ ర్యాంప్ అదంతా కూడా వేసుకోవాలి. అప్పుడే ఒకేసారి ఇంకా పిలిచి ర్యాంపు పైన ట్యాంకీ అదంతా కూడా పోయించేసుకోవాలి. అదే మీకు చెప్తున్నాను ఇక్కడ నేను. సో ఇంకా వర్క్స్ ఉన్నాయన్నమాట. సో మన దగ్గర కూడా డబ్బులు ఉండాలి కదా, మన దగ్గర ఉన్నప్పుడు మాత్రమే వర్క్ చేయించుకుందామని చెప్పేసి మేమైతే అలా చేసుకుంటున్నాము. మనం ఏం పెద్ద గొప్ప వాళ్ళు ఏం కాదు కదండి, ఉన్న దాంట్లో మనం చేసుకోవాలన్నమాట. ఒకేసారి అంటే ఎక్కడి నుంచి వస్తాయి మనకి, అదే అనమాట. అండ్ ఎస్, ఇది ఈరోజు వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you.